ఫ్రెండ్ మహేష్ రీసెంట్గా ముంబై వెళ్ళి జాబ్ గురించి సెటిల్ అవ్వడానికి ట్రై చేశాడు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకు అతను ఫోన్ చేసి ఏం చెప్పాడంటే, అంటే ముంబై గురించి ఎక్స్పీరియన్స్ ఏమంటే వెరీ వెరీ షాకింగ్. మహేష్ ఏమన్నాడంటే ఫోన్ చేసి, అరే బ్రదరు, ముంబైలో బతకడం తమాషా కాదు, ముంబైలో పనిచేయడం తమాషా కాదు, పొద్దున్నే లేవాలి, కూలికి పోవాలి, లేజీగా ఉండకూడదు, గోండాలు దొంగల నుంచి మమ్మల్ని మనం కాపాడుకోవాలి అని చెప్పాడు అనమాట. మో అనుకున్నాను నేను. Hi guys, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, ఈ సిరీస్ లో ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే మహారాష్ట్రకు చెందిన ఫేమస్ డాన్స్ ఫార్మ్స్ అన్నమాట. సో నేను ఆల్రెడీ మీతో డిస్కస్ చేశాను కదా స్టోరీ. ఆ స్టోరీని గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా ఈ 6 ఇంపార్టెంట్ డాన్స్ ఫార్మ్స్ మహారాష్ట్రకు చెందినవని మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆల్రెడీ నేను చెప్పాను, మహేష్ మా ఫ్రెండ్ ముంబై వెళ్ళాడు. మహేష్ అనగానే మీకు మహారాష్ట్ర గుర్తుకొస్తుంది. ఇది దేని గురించి వెళ్ళాడు? కూలి పనికి, అంటే పని చేయడానికి వెళ్ళాడు. ఇక్కడ కూలి అంటే కూలి అని గుర్తుకొస్తుంది. అక్కడ ఏం చెప్పాడు ఎక్స్పీరియన్స్? పొద్దున్నే లేవాలి, లేవాలి అనగానే మీకు లావని గుర్తుకొస్తుంది. లేజీగా ఉండకూడదు అనగానే మీకు లేజీ అని గుర్తుకొస్తుంది. గోండాలు దొంగలు దగ్గర మమ్మల్ని మనం కాపాడుకోవాలి. గోండాలు అనగానే గోందాల్, దొంగలు అనగానే దంగరి గాజా అని గుర్తుకొస్తుంది. అందుకే ముంబైలో బతకడం తమాషా కాదు అని మాకు చెప్పాడు. తమాషా కాదు అనగానే మీకు తమాషా ఫోక్ డ్యాన్స్ ఫామ్ గుర్తుకొస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఈజీగా మహారాష్ట్రకి చెందిన ఈ 6 important and famous folk dance forms ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు వితౌట్ ఎనీ బైహార్టింగ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఇంకా మోటివేషన్ దొరుకుతుంది, నేను ఇంకా వీడియో చేయగలను. జై హింద్.